బాలు ఖచ్చితంగా ఇక తన జోన్లో తను ఉంటాడనమాట. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు పదే పదే ఈ పూల కంపని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టారు, ఈ ముళ్ళ కంపని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టారు అంటూ మాట్లాడుతుంటే ఇంకా మీనాకు బీపీ పెరిగిపోతుంది. పెరిగిపోయి అంటుంది, నువ్వు ఎంతసేపు నన్ను అనవసరంగా పెళ్లి చేసుకుని నీ జీవితం నాశనమైందని బాధపడుతున్నావు, మరి నిన్ను పెళ్లి చేసి నీలాంటి వాడిని పెళ్లి చేసుకుంటే నా జీవితం నాశనం అవ్వలేదా అని ప్రశ్నిస్తుంది. నీలాంటి వాడంటే ఏంటి అని అడుగుతాడు అనమాట. ఎవరు? బాలు. అంటే బయట ఫ్రెండ్స్ అని చెప్పి పార్టీకి తీసుకువెళ్ళి తాగి తందనాలాడి ఒక భార్యని వేసి అనిపించడమా నీ యొక్క గొప్పతనం అంటూ ప్రశ్నిస్తుంది. మరి నిజమే కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మీనాని తను బయటకు తీసుకెళ్ళినప్పుడు ఒక భార్యతో వెళ్ళినప్పుడు తాగకూడదు అన్న ఇది ఉండాలి కదా. కానీ బాలు అలా ఉండడు. ఎందుకంటే బాలు అన్నేళ్ళ నుంచి అలా పెరిగాడు. తిరిగి రివర్స్ తన్నే అంటున్నాడు పాపం మాటలు, నీలాంటి దాన్ని నీలాంటి దాన్ని అని. అలా అందరి ముందంటే ఏ భార్య అయినా బాధపడుతుంది. ఒక్క మనిషే కాదు, అసలు భార్యనే కాదు, ఏ వ్యక్తిత్వం అయినా సరే అవతల వాళ్ళు చులకనగా మాట్లాడితే ఎవరైనా ఫీల్ అవుతారు. అయితే ఇక మీనా ఆ మాట అనేసరికి, అదేంటి అలా మాట్లాడుతున్నావు, ఒక్కసారి పార్టీకి తీసుకెళ్ళినందుకు పార్టీకి తీసుకెళ్ళావు పార్టీకి తీసుకెళ్ళావు నన్ను చంపుతున్నావు, అసలు నీకు బుద్ధి లేదా అది ఇది అని చెప్పేసి తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అనమాట బాలు. కానీ పాపం మరి మీనా తరఫు నుంచి ఆలోచించాలంటే అదే కదా. కానీ మారుతాడు బాలు, మారుతాడు ఖచ్చితంగా.